హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. Morning morning అయితే చూడండి మన నేచర్ అయితే ఎంత ప్లెజెంట్గా ఉందో. ఇప్పుడు టైం వచ్చేసి 5, 5:30 అవుతుంది, ఆ మధ్యలో ఉంది. ఎంత మంచిగా ఉందో కదా సీనరీ మాత్రం. ఇంకా వెంటనే ఫోన్ తీసేసుకొని నేను వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. చాలా మంచిగా అనిపించేసింది. ఇంకా ఇంటికి వెళ్ళి బట్టలు అయితే ఉతికేయాలి. మళ్ళీ ఇక్కడ వాటర్ అయితే సరిగ్గా రావు కదా, అందుకోసం అనేసి ఇంటికి వెళ్ళేసి ముందు ఆ పని అయితే చేసేసుకుంటాను. ఇక్కడ వాషింగ్ మిషన్ లేదు కాబట్టి చేతితోటే బట్టలన్నీ ఉతికేస్తున్నాను. బట్టలు వాష్ చేసేసిన తర్వాత మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. నలుగులు వేయటం అయితే స్టార్ట్ చేసేసారు కదా, ఇంకా ఈరోజు కూడా నలుగు వేస్తారు. ఇక్కడ వచ్చేసి 9 నలుగులు, 10, 11, 21 అలా పడతాయి ఇంటి నలుగుతో కలిపి. ఇంకా ఇక్కడైతే ఉదయాన్నే వెళ్ళేసి మటను చికెన్ అయితే తీసుకొచ్చేసారు. ఇంకా ఇంటికి బంధువులు అన్న వాళ్ళు వస్తూనే ఉన్నారు కదా, ఇంకా అందుకోసమని ఇక్కడ ఇవైతే నేను కట్ చేస్తున్నాను. కట్ చేసేసి వాష్ చేసి ఇచ్చేసాను అంటే అక్క వాళ్ళు అయితే వంట అన్న చేసేస్తారు. ఇక్కడ ముందు ఆ పని అయితే పెట్టేసుకున్నాను నేను. ఇల్లంతా చాలా సందడి సందడిగా ఉందన్నమాట బంధువులతోటి. ఇక్కడ చూసారా, ఇక్కడ ముందు అవైతే కట్ చేసేసాను మటన్ని. కట్ చేసేసి ఇంకా ఇక్కడ నేను కడిగేలోపు వాటర్ అయితే పంపులు అయితే పోయినాయి. ఇంకా ఉన్న వాటర్ తోటి వీటిని అయితే వాష్ చేసేస్తున్నాను. ఇంకా వాష్ చేసేసి మళ్ళీ ఇంటికి అయితే వెళ్ళి రెడీ అవ్వాలి నేను. రాత్రి అయితే అసలు నిద్రే లేదు. ఇంట్లో ఏసీ ఉంది కానీ ఏసీ అయితే రిపేర్కి వచ్చింది. ఇంకా దానికోసం అయితే ఇంకా రాత్రి అయితే నిద్ర అస్సలు పట్టలేదు. పిల్లలు, నేను, ఈయన అందరం మెలుకుతూనే ఉన్నాము. 3 o'clock వరకు మెలుకుతూనే ఉన్నాము. ఇంకా ఈరోజు నిన్న నైట్ మెకానిక్ కాల్ చేసాము. కాల్ చేస్తే ఈరోజు వస్తాను అనేసి అన్నాడు. మళ్ళీ మార్నింగ్ కూడా కాల్ చేసేసాము. ఒక 5 to 10 మినిట్స్లో వస్తాను అనేసి ఆయన కాల్ చేసి చెప్పారనమాట. ఇంకా ఒకవేళ రిపేర్ అయితే అయ్యింది, లేకపోతే cooler తీసుకుందాము అనేసి అనుకున్నాము. ఇంకా cooler ఏసీ రిపేర్ చేసే అతనైతే వచ్చేసి మొత్తం ఎలుకలు అయితే కొట్టేసినాయి, రిపేర్ అవ్వదు అనేసి అన్నాడు. ఇంకా వెంటనే రెడీ అయిపోయాము. cooler తీసుకుందామని. పిల్లలైతే చాలా ఇబ్బంది పడుతున్నారు ఎండలు, నైట్ అంతా నిద్ర ఉండట్లేదు. అందుకోసం అనేసి ఇంకా cooler తీసుకుందాం అనేసి డిసైడ్ అయిపోయాము. వెయిట్ చేయకుండా ఇంకా మధ్యాహ్నం 12 ఆ టైంకి అయితే మేము బయలుదేరిపోయాము. ఎన్టీఆర్ కాంప్లెక్స్లో అయితే మనకి అవైలబుల్గా ఉంటాయి కూలర్స్ అనేసి చెప్పారు. ఇంకా అక్కడికే వెళ్ళేసి మేమైతే కూలర్ తీసుకోవటానికి వెళ్ళాము. అబ్బా, చాలా రేట్లు అయితే టూ మచ్గా ఉన్నాయి. ఈ సమ్మర్ సీజన్ కదా, ఏ సీజన్కి తగ్గట్టే ఉన్నాయి, బాగా టూ మచ్ రేట్స్ అయితే ఉన్నాయి. ఇంకా అలానే మేము ఒక కూలర్ని అయితే తీసేసుకున్నాము ఇక్కడ. ఇంకా తప్పదు, ఎన్ని డబ్బులైనా కానీ పెట్టాల్సిందే, పిల్లల కోసమైనా కానీ తప్పదు కాబట్టి ఇంకా నేను ఈ కూలర్ అయితే తీసేసుకున్నాము. మళ్ళీ ఇంకా కొన్ని రోజులైతే మనకి సమ్మర్ సీజన్ పై రైనీ సీజన్ వచ్చేస్తుంది కదా, అందుకోసమని ఇక్కడ నేను 3400 అయితే ఈ కూలర్ తీసేసుకున్నాము. తీసుకొని ఇంకా ఆటోలో అయితే ఇంటికి వచ్చేసాము. వచ్చిన వెంటనే మళ్ళీ నేనైతే బయటికి వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకోసము అనేసి అంటే మొన్న నేను పెళ్లి కూతురికి డ్రెస్ అయితే స్టిచ్చింగ్కి ఇచ్చేసాను కదా, వాళ్ళు అయితే కాల్ చేసేసారు. ఇంకా నేను అక్కడికైతే వెళ్ళేసి ఆ డ్రెస్ అయితే పిక్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, టైలర్ అయితే can can వేసేసి నాకు డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేసేసి ఇచ్చేసారు. చాలా పర్ఫెక్ట్గా అయితే స్టిచ్చింగ్ అన్నది కుదిరిందనమాట. ఇక్కడ ఇవి డ్రెస్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా డ్రెస్ తీసేసుకొని మళ్ళీ వేరే వాళ్ళు నలుగు వేస్తున్నారు, అక్కడికైతే వెళ్ళాలి. ఇంకా అలానే ఫ్రాక్ అన్నది నేను పిక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ వైట్ ఫ్రాక్ మీదకి గ్లౌజెస్ అయితే తీసుకోవాలి. ఆ గ్లౌజ్ కోసం అనేసి నేను ఇక్కడ మనకి బీసెంట్ రోడ్లో బామా అనేసి మన వెడ్డింగ్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం అయితే ఇక్కడ మనకి దొరుకుతుంది. ఇక్కడికైతే నేను వచ్చేసాను. ఇక్కడికి వచ్చేసి ఇక్కడ నేను పెళ్లి కూతురికి కావాల్సిన గ్లౌజెస్ అయితే తీసుకున్నా. పెళ్లి కూతురికి ఇక్కడ వైట్ షూ కూడా చూశాను, కానీ షూ అయితే బాగా రేట్ అయితే ఉంది. ఇంకా బయట తీసుకుందాము అనేసి అనుకున్నాము. ఇక్కడైతే కేవలం నేను గ్లౌజెస్ మాత్రమే తీసుకున్నాము. ఒక్క ఇక్కడ మనం బామాకి వచ్చేసాము అంటే పెళ్ళికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ తీసేసుకోవచ్చు. ఈ నైట్ కాదండి, ఈవినింగ్ వచ్చేసేటప్పటికి మనకి ఇక్కడ ఇంటి ముందు స్కూల్లో అయితే రిసెప్షన్ చేయాలి అనేసి అనుకున్నారు కదా, ఈ రోజు అయితే ఆ పని స్టార్ట్ చేసేసారు. మొత్తం క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసారు. చెట్లు అయితే బాగా పెరిగిపోయినాయి. హాలిడేస్ ఇచ్చేసారు కదా, స్కూల్ని అయితే అలా వదిలేశారు. ఇంకా ఇక్కడైతే స్కూల్ని ముందుగా క్లీనింగ్ అయితే చేసేస్తున్నారు అన్నమాట. క్లీన్ చేసిన తర్వాత మొత్తం మళ్ళీ మ్యాట్స్ అని ఇవన్నీ డెకరేషన్ ఇవన్నీ చేస్తారు. ఈ రోజు నుంచి అయితే పెళ్లి హడావుడి అయితే స్టార్ట్ అయిపోయింది ఇంట్లో. ఇలా నీట్గా క్లీన్ చేసేస్తున్నారు మొత్తాన్ని.
ఎక్కడికక్కడ గడ్డ అయితే బాగా ఎక్కువైపోయింది. పిల్లలు ఉన్నారు అనేసి అంటే ఇంత గడ్డ అయితే ఉండదు. హాలిడేస్ ఇచ్చేసారుగా, సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇంకా గడ్డ అయితే బాగా వచ్చేసింది. మనకి అప్పుడప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి ఇంకా గడ్డ అయితే బాగా ఎక్కువగా ఉంది. ఇలా అయితే మొత్తం క్లీన్ చేసేసారు. ఏముందిలేండి, ఒక హాఫ్ అన్ అవర్లో ఇంటి దగ్గర ఇక్కడ స్కూల్లో అయితే మనకి క్లీన్ అయిపోయింది. చర్చిలో వచ్చేసి మ్యారేజ్ అయితే ఉంది. అలానే ఇంటి దగ్గర అయితే మనకి రిసెప్షను, మంగళ స్నానాలు ఇవన్నీ అయితే ఇంటి దగ్గర చేస్తున్నారు. రిసెప్షను స్కూల్లో చేసాము. samedha కూడా మేము ఇక్కడే చేసేసాము ఫంక్షన్ అన్నది. కాబట్టి ఇంకా మా మామయ్య వాళ్ళ కొడుకు పెళ్ళి కూడా ఇక్కడే చేయాలి అనేసి అనుకున్నారు. అందుకోసమని ఇక్కడైతే మొత్తం క్లీనింగ్ అన్నది జరుగుతుంది. ప్లేస్ అయితే చాలా పెద్దది కాబట్టి మనం పెద్దగా చేసుకోవటానికి బాగుంటుంది కదా అనేసి స్కూల్ని అయితే చూస్ చేసేసుకున్నాము. ఓవరాల్గా ఇలా ఉందన్నమాట మనకి స్టార్టింగ్లో అయితే. ఇంకా దీన్ని మొత్తాన్ని ఎక్కడికక్కడ అయితే క్లీన్ చేసేసారు. చూసారా ఇవాళ వెదర్ అయితే ఎంత మంచిగా ఉందో. మార్నింగ్ నుంచి అయితే ఎండ అన్నది అయితే ఏమి లేదు. కాకపోతే ఇక్కడ గాలి అన్నది ఒకటే ప్రాబ్లము. మొత్తం ఈ విధంగా అయితే క్లీన్ చేసేసారు. ఇంకా ఇంటి దగ్గర కూడా క్లీనింగ్ అన్నది చేసేసారు. ఇప్పుడే లైటింగ్ అయితే పెట్టేశారు ఇంటికి. బయట వచ్చిన వాళ్ళు కూర్చోటానికి కూడా బాగుంటుంది కదా అనేసి ముందు కూడా ఇలా క్లీనింగ్ అయితే చేసేసారనమాట. రేపు మంగళ స్నానాలు ఇంటి దగ్గరే చేస్తారు. మంగళ స్నానాలు చేసిన తర్వాత మళ్ళీ నలుగు వేయాలి. నేను మా సిస్టర్ కలిపి కూడా నలుగు వేస్తున్నాము. చూసారా ఇట్లాగా వ్యూ చాలా బాగుంది కదా. మనకి బర్డ్స్ అన్నవి లైన్గా వెళ్తున్నాయి. మనం కూడా ఇంత లైన్లో వెళ్ళాము. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. Take care, bye.